కొత్తగా వచ్చిన అప్డేట్లో ఇంత rednumbers ఎలా? ఏంటి కొత్తగా OB51 update వచ్చేసిందా?
Yeah.
Game update వస్తే గేమ్ బాగుంటుంది, కానీ గేమ్లో సెన్సీ మాత్రం ఈ కొత్త కొత్తగా అప్డేట్ వచ్చినప్పటి నుంచి ఈ సెన్సిటివిటీ ఫుల్గా అయితే చేంజ్ చేసేస్తాడు. అసలు మైండే పని చేయదు, అసలు మనకి హెడ్ షాట్స్ పడవు. ఏం పెట్టి హెడ్ షాట్ కొడితే ఫుల్ రీకల్ అయితే అయిపోతుంది. డైరెక్ట్గా వెళ్ళి ఫైర్ చేస్తుంటే బాడీ మాత్రమే కనెక్ట్ అవుతున్నాయి.
వదులు వదులురా వదులురా, అయిపోయాడు నీ నోట్లో.
హే డార్లింగ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారైతే అనుకుంటున్నా. ఈ రోజు మన వీడియో వచ్చేసి how to make own sensitivity.
Wow.
ఇది నార్మల్గా ఏ యూట్యూబర్స్ కూడా రివీల్ చేయరు, ఎందుకంటే వాళ్ళు ఎలా సెన్సిటివిటీ ఇస్తున్నారో మీకు తెలిసిపోతుందని. కానీ ఈ రోజు ఈ సీక్రెట్ సెన్సిటివిటీని మొత్తం అయితే రివీల్ చేస్తాను. నేను సెన్సీ ఎలా క్రియేట్ చేస్తాను, నేను మీకు మీ మొబైల్ సెట్ అయ్యే పర్ఫెక్ట్ సెన్సిటివిటీ ఎలా ఇస్తున్నాను, ఇలా నా సెన్సిటివిటీ సీక్రెట్ ఒకటే కాకుండా మిగతా హిందీ యూట్యూబర్స్ సెన్సిటివిటీని ఎలా సెట్ చేస్తారు అనే సీక్రెట్ కూడా అయితే రివీల్ చేస్తాను. ఈ రోజు మీ చేతులతో మీరే ఓన్ గా సెన్సిటివిటీని ఎలా కనిపెట్టాలి, అది 2GB RAM నుంచి 16GB RAM mobiles వరకు ప్రతి ఒక్కటైతే మీకైతే నేర్పిస్తాను. ఓకే, మనం ఇంకా వీడియోలకైతే వెళ్లే ముందు సో ఫస్ట్ అయితే thank you అంటే thank you so much to all. మనం ప్రీవియస్ వీడియోలో 30K family అయితే కంప్లీట్ అయితే చేయమని చెప్పాం. సో నన్ను నమ్మైతే ఎవరెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో thank you అంటే thank you so much. దీనికి నేను లాస్ట్ అయితే ఒక చిన్న ట్విస్ట్ అయితే ప్లాన్ చేశాను, ఎండింగ్ వరకు అయితే చూసి అయితే వెళ్ళండి. What is sensitivity? ఇది గేమ్ లో సెన్సిటివిటీలో ఉన్న నెంబర్స్ కాదు, ఇది నీ ఫింగర్స్ కి గేమ్ కి ఉన్న కనెక్షన్. మనకి ప్రతి ఒక్క డివైస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే రెస్పాన్స్ అయితే ఉంటుంది. 2GB RAM లో టచ్ డిలే అవుతుంది, 4GB and 6GB RAM లో రీకాల్ అవుతుంది, 8GB RAM లో వచ్చే స్క్రీన్ మూవ్మెంట్ అనేది ఫాస్ట్ గా ఉంటుంది, ఇంకా 12GB and 16GB RAM లో సెన్సీ ఎక్కువ ఉంటుంది, దానితో పాటు ఇన్స్టాంట్ రియాక్షన్ అయితే ఉంటుంది. ఇక్కడ అందరికి ఒకే ప్రాబ్లం అయితే ఉండదు, ఇలా ఒక్కొక్క డివైస్ ని బట్టి ఒక్కొక్కరికి అయితే డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉంటాయి.
అవునా?
సో ఒక సింగిల్ సెన్సీ అనేది ఒక్క ప్లేయర్ మాత్రమే వర్క్ అవుతుంది. అలా కాకుండా అదే సెన్సిటివిటీని అన్ని మొబైల్స్ పెడితే అది 1000% అయితే ఫెయిల్ అయిపోతుంది. సో మనం కూడా ఇలాంటి టైంలో ఏం చేయాలి అంటే ఒకరి సెన్సీని కాపీ చేయకుండా, అలాగే ఊరికే వేరే వాళ్ళకి సెన్సీ కావాలి రిప్లై ఇవ్వండి అని అడగకుండా మనం మన ఫోన్ పర్ఫార్మెన్స్ ని బేస్ చేసుకొని మనమే ఓన్ గా సెన్సిటివిటీ అయితే క్రియేట్ అయితే చేసుకోవాలి. మనం ఫస్ట్ ఓన్ సెన్సిటివిటీని క్రియేట్ చేసే ముందు ఫస్ట్ మన డివైస్ రొటేషన్ టెస్ట్ అయితే చేసుకోవాలి. ఓకే డార్లింగ్స్, ఈ స్టెప్ అనేది చాలా అంటే చాలా సింపుల్. మనం ఒకసారి ట్రైనింగ్ లకైతే వెళ్ళాలి. వెళ్ళిపోయి అక్కడ ఒక M10 కానీ UMP కానీ MP40 కానీ అయితే తీసుకోండి. తీసుకొని యాడమ్ దగ్గర స్పీడ్గా డ్రాగ్ అయితే పైకి లేపి left right up and down ఇలాగైతే ఫైర్ చేయండి. ఇలాగా మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. మళ్ళీ ఒకసారి అయితే చూడండి. డ్రాగ్ అయితే పైకి లేపిన తర్వాత లెఫ్ట్ రైట్ అయితే మూవ్ అయితే చేయండి. లాస్ట్లో వచ్చేసి అప్ అండ్ డౌన్. ఇలా చేసినప్పుడు మీ ఏం డిలే వస్తే, I mean మీ ఏం అనేది గాల్లో కానీ సైడ్కి కానీ లేడుకి కానీ వస్తుంటే అవి వచ్చేసి లో డివైసెస్ 2GB RAM నుంచి 6GB RAM mobiles వరకు. అదే మీ ఎయిమ్ అనేది ఇన్స్టాంట్ గా మూవ్ ఎయిమ్ కానీ స్పీడ్ కానీ లేస్తుంటే అవి 8GB RAM నుంచి 16GB RAM mobiles. అలా కూడా కాకుండా మీ ఎయిమ్ అనేది హెడ్ పైన నుంచి వెళ్ళిపోతుంటే నీకు నీ సెన్సిటివిటీ అనేది ఎక్కువ ఉందని అర్థం. దీనినే రీకాల్ కూడా అయితే అంటారు. అదే నీ ఎయిమ్ కానీ నీ కాల్ దగ్గర నుంచి నెక్ వరకు మధ్యలో ఆగిపోతుంది అంటే నీ సెన్సి తక్కువ ఉందని అర్థం. ఓకే, ఈ డివైసెస్ మీద అయితే మీకైతే ఒక క్లారిటీ వచ్చింది అయితే అనుకుంటున్నా, మన డివైస్ ని మనం ఎలా టెస్ట్ చేసుకోవాలి అనేది.
Okay, thank you.
ఇప్పుడు నేను మీకైతే డైరెక్ట్ గా ఓన్ సెన్స్ అయితే చెప్పేస్తాను. చెప్పిన తర్వాత ఎవరు కూడా అయితే స్కిప్ చేసి అయితే వెళ్ళిపోకండి. లాస్ట్ లో మంచి మంచి ట్విస్ట్లు అయితే ప్లాన్ చేస్తున్నాను. సో ఎండింగ్ వరకు అయితే చూసి వెళ్ళండి. First method rotation method. ఎలా అంటే మీ స్క్రీన్ రొటేషన్ బట్టి ఏ విధంగా మన సెన్సిటివిటీని కనుక్కోవచ్చు అని చెప్పేది. దీన్ని రివీల్ చేసింది ఒక ఫేమస్ యూట్యూబర్, అది cloudyyff. ఇతను చెప్పే టిప్స్ అండ్ ట్రిక్స్ కానీ చాలా కొత్తగా అయితే ఉంటాయి. అలాగే ఇతను ఓన్ గా సెన్సిని స్క్రీన్ రొటేషన్ మెథడ్ అయితే కనుక్కున్నాడు. ఇది ఇతను చెప్పిన తర్వాత చాలా ట్రెండింగ్ లకి అయితే వచ్చేసింది. ఇది చాలా సింపుల్ డార్లింగ్స్. రొటేషన్ మెథడ్ ని ఫాలో అవ్వాలి అంటే మీ ఏమనేది ఏడం బాబాయ్ హెడ్ మీద అయితే సెట్ చేసుకోండి. ఇప్పుడు మీ తంబుతో మీ స్క్రీన్ ని ఇలా రొటేషన్ అయితే చేయండి. మీరు రొటేషన్ చేసే టైంలో ఎన్ని టైమ్స్ మీ స్క్రీన్ ఫుల్ గా తిరిగి నార్మల్ పొజిషన్ దగ్గరికి వస్తుందో దాని అయితే కౌంట్ చేసుకోండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క కౌంట్ అయితే వస్తుంది. ఒక్కొక్కరికి 10 వస్తుంది, ఒక్కొక్కరికి 20 వస్తుంది, కొంతమందికి అయితే 25 వస్తుంది, కొంతమందికి వీటికంటే చాలా తక్కువగా అయితే వస్తుంది. 6 వస్తుంది, 7 వస్తుంది, 10 కూడా వస్తుంది. ఇక్కడ మీరు మీ ప్లేయింగ్ స్టైల్ని బట్టి స్క్రీన్ రొటేషన్ అయితే సెట్ చేసుకోవాలి. ఫుల్ యాక్యురసీతో ఆడాలి అంటే మీ స్క్రీన్ రొటేషన్ని 8 కానీ 9 కానీ 10 కానీ అయితే సెట్ చేసుకోండి. అలాగే మీరు ఫుల్ మూమెంట్తో పాటు డేంజరస్ స్పేషియల్ కానీ ఆడాలి అంటే 11 కానీ 12 కానీ 13 కానీ అయితే సెట్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు మనం ఈ స్క్రీన్ రొటేట్ని ఎలా సెట్ చేసుకోవాలి? లో అండ్ డివైజెస్ 2GB నుంచి 6GB RAM mobiles వరకు వీళ్ళు ఫ్రీషల్ ఆడాలి అంటే 6 కానీ 7 కానీ 8 మాత్రమే స్క్రీన్ రొటేట్ అయితే తిరుగుతుంది. మీరు మీ DPIని 100 కానీ 200 కానీ ఇంక్రీజ్ చేసినట్టయితే మీ మొబైల్ డ్యామేజ్ అయ్యే అవకాశాలు అయితే ఎక్కువ ఉన్నాయి. సో అందుకని లిమిట్గా మీ DPIని 100 కానీ 150 కానీ ప్లస్ అయితే చేసుకోండి. అదే హై ఎండ్ డివైజెస్ వాటికి స్క్రీన్ రొటేషన్ అయితే ఎక్కువైతే తిరిగేస్తూ ఉంటుంది. మీ జనరల్ సెన్స్ని అయితే తగ్గించండి. ఇలా కొంచెం కొంచెం తగ్గిస్తూ ఫస్ట్ చెప్పిన స్క్రీన్ మూమెంట్ అయితే సెట్ చేసుకోండి. ఓకే, ఈ మెథడ్ అయితే మీకైతే బాగా అర్థమైంది అనుకుంటున్నా. ఇది కొంచెం కష్టమే, కానీ ఏం చేస్తాం, ఇది పెద్ద పెద్ద యూట్యూబర్స్ మొత్తం ఇలాగే ఫాలో అవుతారు.
మెథడ్ నెంబర్ 2, ఇది నేను ఎప్పటి నుంచో ఫాలో అవుతున్న మెథడ్. నేనే కాదు, నేను మీ అందరికి పర్ఫెక్ట్ సెన్స్ ఇచ్చేది ఈ మెథడ్ యూజ్ చేసుకునే. ఫస్ట్ మీరు ట్రైనింగ్ లకైతే వచ్చేయండి. వచ్చేసాక మీకు నచ్చిన ఒక 3 గన్స్ అయితే తీసుకోండి. నేనైతే ఒక డిసర్ట్ ఈగల్, ఒక UMP, అలాగే ఒక M107 gun అయితే తీసుకున్నా. ఇప్పుడు నా సెన్సిటివిటీ ఓపెన్ చేసి నేను ఫుల్గా 200 అయితే పెట్టేసాను అయితే చూడండి. 200 పెట్టేశాక నేను ఫైర్ చేస్తున్నాను. నేను ఫైర్ చేస్తుంటే నా ఎయిమ్ అనేది ఫుల్గా ఎనిమి హెడ్ మీద నుంచి పైకి అయితే వెళ్ళిపోయి డ్యామేజ్ అయితే పడట్లేదు. I mean ఫుల్గా రీకాల్ అవుతుందని అర్థం. ఇప్పుడు మళ్ళీ నేను నా సెన్సిటివిటీని ఓపెన్ చేసి -10 అయితే చేశాను. -10 చేసి మళ్ళీ ఫైర్ చేస్తున్నాను. మళ్ళీ అలాగే ఫుల్గా రీకాల్ అయితే అవుతుంది. అలాగే మళ్ళీ -10 -10 తగ్గించుకుంటూ లాస్ట్కి 150 అయితే పెట్టాను. సో ఇక్కడైతే చూడండి, ఇప్పుడు నా రీకాల్ అండ్ ఎయిమ్ అనేది పైకి వెళ్ళిపోకుండా కంట్రోల్ అయితే బాగా అయితే అవుతుంది. ఇంకా కొంచెం -10 అయితే చేద్దాం. సో మళ్ళీ ఇక్కడికైతే రండి. ఇప్పుడైతే చూడండి, హెడ్ షాట్స్ అయితే అంతకైతే కనెక్ట్ అవ్వట్లేదు. నా ఎయిమ్ హెడ్ మీదకి వెళ్లకుండా బాడీ మీద డ్యామేజ్ అయితే పడుతుంది. అలాగే ఇంకా కొంచెం -10 చేసి మళ్ళీ ట్రై చేసినా మళ్ళీ నా ఎయిమ్ అనేది హెడ్ మీదకి వెళ్లకుండా నా ఎయిమ్ అనేది బాడీ మీద ఎయిమ్ లాక్ అయితే అవుతుంది. ఇంకా నేను ఎంత కిందకి వెళ్ళినా బాడీ మీదకి అయితే తగులుతుంది నా ఎయిమ్. ఓకే, నాకైతే ఫస్ట్ అయితే ఎక్కడ హెడ్ షాట్స్ బాగా కనెక్ట్ అయ్యాయి, జనరల్ 150లో కదా. ఇప్పుడు నా సెన్సిటివిటీ అనేది 140 to 150 మధ్యలో అయితే ఉంది. ఇప్పుడు మళ్ళీ నేను ఏం చేస్తాను అంటే నా సెన్సిటివిటీని 140 నుంచి +3 అయితే యాడ్ చేసుకుంటాను. ఇప్పుడు నా సెన్సి వచ్చేసి 143. చూడండి, కొంచెం అయితే బెటర్, హెడ్ షాట్స్ అయితే పడుతున్నాయి. కానీ మనకి కొంచెం ఎయిమ్ అనేది కింద అయితే ఆగిపోతుంది కాబట్టి మళ్ళీ నా సెన్సిటివిటీ ఓపెన్ చేసి +3 అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు నా సెన్సిటివిటీ వచ్చేసి 146. ఇప్పుడు కూడా అలాగైతే ఉంది. మళ్ళీ నేను నా సెన్సిటివిటీ ఓపెన్ చేసి +3 అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు నా జనరల్ సెన్స్ వచ్చేసి 149. ఇప్పుడైతే ట్రై చేద్దాం. మీరు ఇక్కడ చూసుకోవచ్చు ఎంత బాగా హెడ్ షాట్స్ పడుతున్నాయో. సో ఇలా మనకైతే మంచిగా ఓన్గా సెన్సిటివిటీ సెట్ చేసుకునేది. మీకు ఈ ప్రాసెస్ మీద డౌట్ ఉంటే మీ ఫ్రెండ్ మొబైల్ తీసుకొని మీరైతే ఈ ప్రాసెస్ అయితే అప్లై చేసి చూడండి. తర్వాత మీ ఫ్రెండ్ అయితే గేమ్ అయితే ఆడమని అయితే చెప్పండి, తనే చెప్తాడు మీకు.
Hacker. Hacker.
Darlings, మీకు ఎక్కడ కూడా ఎంత క్లారిటీగా అయితే డీటెయిల్గా అయితే ఎవరైతే సెన్స్ అయితే చెప్పరు. ఒకవేళ మాకు ఇలాంటివి వద్దు బ్రో, మాకు రియల్ సెన్సీ కావాలి అంటే రీసెంట్గా నేను సెన్సీ వీడియో అయితే అప్లోడ్ చేశాను కదా, అది ఓన్గా నేనైతే క్రియేట్ చేశాను. సో ఆ వీడియో కావాలంటే నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, సో వెళ్ళైతే చెక్ చేయండి. ఇంకా మీలో చాలా మందికి ఇన్ని టైప్స్ గా సెన్సీ చెప్పినా మళ్ళీ మీరు నాకు డిఎంలో సెన్సిటివిటీ తప్పుగా చెప్పావు, నా మొబైల్కి వర్క్ అవడం లేదు బ్రో, మళ్ళీ నాకు కొత్త సెన్సీ ఇవ్వు అని మళ్ళీ మళ్ళీ పదే పదే కామెంట్ అయితే పెడుతూ ఉన్నారు. మీకు ఒకటే కాదు, చాలా మందికి ఉన్న డౌట్స్ ఇవి ఈ సెన్సీ మీద. ఇప్పుడు నేను మాట్లాడే మాటలకైతే కొంతమందికి అయితే కోపాలు రావచ్చు. సో కోపాలు వచ్చినా పర్లేదు, సో జస్ట్ అయితే తెలుసుకోండి చాలంతే.
Dark reality of sensitivity. ఈ సెన్సిటివిటీ అనేది గేమ్లో ఒక చిన్న సెట్టింగ్ మాత్రమే. ఇది మనకి ఎందుకు ఉపయోగపడుతుంది అంటే మనం గేమ్లో జస్ట్ మన ఎయిమ్ని ఎనిమి హెడ్ మీదకి రీకాల్ లేకుండా కనెక్ట్ చేయడానికి మాత్రమే. అలా అని ప్రతి బుల్లెట్ హెడ్ కనెక్ట్ అవుతుందా అంటే లేదు.
ఎందుకు?
అదే ఎందుకు అంటే ఇది ప్యాన్లో హ్యాకో కాదు, ఊరికే బుల్లెట్ కొట్టంగానే హెడ్ షాట్ పడిపోవడానికి. మీరు ఈ సెన్సిటివిటీ పెట్టుకొని గేమ్లోకి వెళ్ళిపోయి ఎనిమి బాడీ మీద డ్రాగ్ చేసి హెడ్ షాట్ పడకపోతే సెన్సి ప్రాబ్లం. అదే ఎనిమి రన్నింగ్ లో కానీ పరిగిస్తుంటే మీరు సడన్ గా గన్ తీసి ఏం రెడ్ మార్క్ పడగానే ఫైర్ చేస్తే అది సక్సెస్ అయితే సెన్సి మంచిది, అదే హెడ్ షాట్ కానీ పడకపోతే అది సెన్సి ప్రాబ్లమా?
ఎవడురా నువ్వు?
మీరు మెయిన్ గా వచ్చేసి మీరు ఎనిమీకి ఎలా ఏం పెట్టినా సరే రీకాల్ పడకుండా అయితే చూసుకోవాలి. అంతేగాని ప్రతి దానికి ఈ సెన్సి మీద ఆధారపడిపోతున్నారు. మీకు దీనికి పర్ఫెక్ట్ గా ప్రాక్టీస్ ఎలా చేయాలో తెలియదు, డ్రాగ్ ఎలా చేస్తున్నారు, అరే ఏం పడిన తర్వాత ఎంత టైంకి ఫైర్ చేయాలి, ఎనిమి మూవ్మెంట్ ఎలా ఉంది, ఒకవేళ నేను కూర్చొని ఆడేటప్పుడు నా పొజిషన్ ఎలా ఉంది అని ఒక్కరు కూడా అయితే ఆలోచించరు. మనకి ఏమనేది రెడ్గా పడగానే హెడ్ షాట్ పడిపోవాలంటే ఎలా?
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
సో ఇవన్నీ కూడా అయితే మన మిస్టేక్సే. సో మనం ప్రతి దానికి సెన్సి మీద ఆధారపడితే అది కరెక్ట్ అయితే కాదు. సో నేను ఇక్కడ ఎవరిని కూడా అయితే తప్పు పట్టట్లేదు, జస్ట్ మీరు తెలుసుకోవడానికి మాత్రమే చెప్తున్నాను. మీరు ప్రతి దానికి సెన్సిటివిటీ మీద అయితే డిపెండ్ అయితే అవ్వకండి. మీకు సెన్సులో ఏమైనా తేడాలు వస్తే నేనే వీడియో అయితే చేస్తాను. ఈ సెన్సులు అడగడం మానేసి మంచిగా ఏమైనా మీ గేమ్ ప్లేని ఇంక్రీజ్ చేసుకోవడానికి కొత్త కొత్తగా ట్రెండింగ్లోకి వచ్చిన టిప్స్ అండ్ ట్రిక్స్ అయితే అడగండి. నేనైతే ఖచ్చితంగా అయితే మీకోసం అయితే చేస్తాను. ఓకే, మీకు ఇంకా 30కి అయితే ట్విస్ట్ ఏంటి అంటే మనం ఇప్పటి నుంచి ఒక సిరీస్ అయితే స్టార్ట్ చేయబోతున్నాం. ఈ సిరీస్లో మనకి ఏమేమి ఉంటాయంటే ప్రతి ఒక్కటైతే ఉంటుంది. రీకాల్ ఉంటుంది, మూవ్మెంట్ ఉంటుంది, యాక్యురసీ ఉంటుంది, గ్లూ వాల్ స్టైల్స్ ఉంటాయి. అలాగే మనకి పెద్ద పెద్ద యూట్యూబర్స్ యూజ్ చేసే టిప్స్ అండ్ ట్రిక్స్ కూడా అయితే ఉంటాయి. ఈ సిరీస్ ని మనం ఇప్పటి నుంచి December 31 దాకా అయితే చేయబోతున్నాం.
వరదా, వాణ్ణి ఆపు.
అలాగే మీకు నెక్స్ట్ వీడియో వచ్చేసి one tap headshot tips and tricks. ఈ వీడియో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కానీ ఎక్కువ లైక్స్ అండ్ కామెంట్స్ కానీ వస్తే నెక్స్ట్ ఈ వీడియోకి మాత్రం మీరు ఊహించిన టిప్స్ అండ్ ట్రిక్స్ అయితే తీసుకొస్తాను. సో ఇంకా మన వీడియోకి ఎవరైతే లైక్ చేయకుండా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో సో ప్లీజ్ అంటే ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో అయితే పెట్టుకోండి links. Okay, thanks for watching. Love you all guys.